Welcome to my channel. A C P Roshini రాకతో అరెస్ట్ అయిన జోష్న ఆనందంలో కార్తీక్ దీప అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక జోష్న అయితే కార్తీక్ దీప ఇద్దరు సంతోషంగా ఉండడం చూసి తను ఓర్చుకోలేకపోతుంది. ఎలాగైనా సరే కార్తీక్ దీపని ఇద్దరినీ కూడా వేరు చేయాలని, ఈసారి కోర్టులో దీపకి సరైన శిక్షను అనుభవించేలా చేయాలని జోష్న అనుకుంటూ ఉంటుంది. తర్వాత జోష్న దశరథ గురించి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు డాడీ ఎందుకు నా గురించి అలా మాట్లాడుతున్నారు, అసలు ఏమైంది, ఎందుకు డాడీ నా వైపు అనుమానంగా చూశారు అని అనుకుంటూ ఉంటుంది. తరువాత ఇక కార్తీక్ దగ్గరికి ఇన్స్పెక్టర్ అయితే వస్తాడు. ఇన్స్పెక్టర్ వచ్చిన తర్వాత అప్పుడే కార్తీక్ అయితే రండి లోపలికి రండి అని అంటూ ఉంటే అప్పుడే దీప ఇన్స్పెక్టర్ని చూసి రండి సార్ అని అంటూ ఉంటుంది. నన్ను క్షమించమ్మా, నువ్వు జైల్లో ఉన్నప్పుడు నిన్ను నేను చాలా ఇబ్బంది పెట్టాను అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అదేంటన్నయ్య అలా అంటున్నారు, ఇబ్బంది ఏముంది, మీ డ్యూటీ మీరు చేశారు అంతే కదా అని అంటూ ఉంటుంది దీప. నా డ్యూటీ నేను చేశానమ్మా, కానీ నా డ్యూటీని తారుమారు చేయాలని ఒకళ్ళు ప్రయత్నం చేశారు, కానీ మీ మంచితనమే నిన్ను ఈరోజు బెయిల్ మీద విడుదలయ్యేలా చేసింది. మీ ఆయన మంచితనం వల్ల ఈరోజు నా కూతురు బ్రతికింది, నా కూతురికి నీ కూతురు వయసేనమ్మా అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. కానీ నా కూతురని తెలియకుండానే కార్తీక్ నా కూతురు ప్రాణాల్ని కాపాడి జీవితంలో తీర్చుకోలేనంత రుణాన్ని తన దగ్గర ఉంచుకున్నాడు. నిజంగా నా కుటుంబం రుణపడి ఉంటుంది మీకు అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే కార్తీక్ అయితే ఇప్పుడు పాప ఎలా ఉంది సార్ అని అడుగుతూ ఉంటాడు. పాప బానే ఉంది కార్తీక్, నేను ఈ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వేరే ఊరికి వెళ్తున్నాను. మీ కేసులో ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఒకళ్ళు వస్తున్నారు, చాలా powerful police officer, lady police officer అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అది విని ఒక్కసారి కార్తీక్ దీప ఇద్దరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. ఆ లేడీ ఆఫీసర్ని చూస్తే నేరం చేసిన వాళ్ళ గుండెల్లో గుబులు పెరుగుతుంది అని అంటూ ఉంటే అసలు ఎవరబ్బా అని అనుకుంటూ ఉంటారు ఇద్దరు కూడా. ఏసీపీ రోషిని గారు, ఏసీపీ రోషిని దీప కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడానికి స్పెషల్ ఆఫీసర్గా ఇక్కడికి వస్తున్నారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక దీప అయితే కార్తీక్తో అంటూ ఉంటుంది, ఏసీపీ రోషిని గారు నీకు గుర్తున్నారా కార్తీక్ బాబు అని అంటూ ఉంటే ఆ గుర్తున్నారు దీప అని అంటూ ఉంటాడు కార్తీక్ కూడా. ఆవిడ ఎవ్వరి చెప్పుడు మాటలు విందు న్యాయం వైపే వెళ్తుంది, ఎక్కడ దాక్కున్నా సరే నేరస్తులను లోపల నుంచి ఈడ్చుకొని బయటికి వస్తుందని తెలుసు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అమ్మా దీప, నువ్వే తప్పు చేయలేదు కాబట్టి అసలు నేరస్తులు అరెస్ట్ అవుతారు, ఖచ్చితంగా అరెస్ట్ అయ్యి మళ్ళీ మీ నువ్వు ఏ తప్పు చేయలేదని అందరి ముందు నిరూపించుకుంటావు అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. ఇక అలా చెప్పేసి ఇన్స్పెక్టర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక ఏసీపీ రోషిని గారి దగ్గరికి మనం ఒకసారి వెళ్ళొద్దాము అని అంటూ ఉంటుంది దీప. అలాగే దీప అని కార్తీక్ దీప ఇద్దరు కూడా ఏసీపీ రోషిని దగ్గరికి అయితే వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత కార్తీక్ దీపని చూసి ఏసీపీ రోషిని అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. వాళ్ళకి భోజనం కూడా పెడుతుంది. కేసు విషయం ఏది కూడా మాట్లాడుకోరు. చక్కగా తినేసి ఒకరినొకరు పలకరించుకొని ఇక కార్తీక్ దీప బయటకి వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే జ్యోత్స్న అయితే అక్కడికి వస్తుంది. జ్యోత్స్న అక్కడికి వచ్చి, ఓహో ముందే మీరు ఇక్కడికి వచ్చారనమాట, అంటే ముందే రాయబారాలు మొదలు పెట్టారా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మేము రాయబారాలకి రాలేదు, నువ్వే వచ్చావు, వెళ్ళు లోపలికి అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న అయితే ఏసీపీ రోషిని దగ్గరికి వెళ్తుంది. ఇక జ్యోత్స్నని చూసి ఎవరమ్మా నువ్వు అని అడుగుతూ ఉంటే, ఇప్పుడు కార్తీక్ దీప వచ్చారు, మీకు చెప్పే ఉంటారు నా గురించి అని అంటూ ఉంటే, వాళ్ళేం చెప్పలేదే, వాళ్ళు కేవలం నాకు పరిచయస్తులు, నన్ను పరిచయం చేసి ఎలా ఉన్నారు అని యోగక్షేమాలు అడిగారు. మేము మాట్లాడుకోవాల్సింది మాట్లాడుకున్నాము, వాళ్ళు వెళ్ళిపోయారు అంతే, నువ్వెవరో ఏంటో ఏమీ చెప్పలేదు అని అంటూ ఉంటే, మీరు కూడా వాళ్ళ తరపునే అని అర్థమైపోయింది మేడం, మీరు ఒక కేసులో ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఇక్కడికి వచ్చారు కదా, ఆ కేసు ఎవరిదో కాదో ఆ దీపదే అని అంటూ ఉంటే, అవునా, అసలు కేసు విషయం ఒక్క మాట కూడా దీప చెప్పలేదేంటి అని అంటూ ఉంటుంది ఏసీపీ రోషిని అయితే. మరి తనే కదా తప్పు చేసింది, అలాంటప్పుడు మీకెలా చెప్తుందిలేండి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. చూడండి, మీరు చాలాగా బాగా డ్యూటీ చేస్తారని అనుకుంటున్నాను, కాబట్టి మీరు కూడా నా మాట వింటే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ముందు నువ్వు బయటికి వెళ్ళు అని అంటూ ఉంటుంది ఏసీపీ రోషిని. బయటికి వెళ్ళు, నీ మాట నేను వినేదేంటి, నువ్వు నాకేమవుతావు, తోడబుట్టిన చెల్లివా, పక్కింటి అమ్మాయివా, పరిచయరాలువా, వెళ్ళు, కేసు విషయాలైతే ఇంటి దగ్గర నేను మాట్లాడను అని అంటూ జ్యోత్స్నకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తుంది ఏసీపీ రోషిని. అప్పుడే ఇక ఏసీపీ రోషిని మన మాటలకి లొంగేలా కనిపించడం లేదే అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏసీపీ రోషిని జ్యోత్స్నని ఇన్వెస్టిగేషన్ చేయడానికి శివనారాయణ ఇంటికైతే వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత ఏసీపీ రోషినిని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది జోష్న. అప్పుడే ఇక ఏసీపీ రోషిని అందరి ముందే జోష్నాని కూర్చోబెట్టి ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తుంది. దీప కూడా అక్కడికి వస్తుంది. దీపని లోపలికి రావడానికి వీల్లేదని అంటూ ఉంటాడు శివన్నారాయణ. సరే, జోష్నాని దీపని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లి ఇన్వెస్టిగేషన్ చేస్తాను అని అంటూ ఉంటే, మనవరాలు పోలీస్ స్టేషన్కి వెళ్తే బాగోదండి, దాన్ని ఇంట్లోకి రమ్మనండి అని పారిజాతం చెప్తూ ఉంటే అప్పుడే ఇక శివన్నారాయణ లోపలికి రమ్మంటాడు దీపని. అసలు ఏం జరిగిందో పూసగుచ్చినట్టు చెప్పండి అని అనంగానే మొత్తం కూడా చెప్తారు. దీప చెప్పేది వింటుంది, జోష్న చెప్పేది వింటుంది. దీప, అసలు జోష్న నిన్ను ఏమంది అని అంటూ ఉంటే, నా కూతుర్ని కూడా చంపేస్తానని చెప్పింది మేడం, అందుకే నాకు చంపేంత కోపం వచ్చింది అని జో దీప చెప్తుంది. నేను అలా అనలేదు అని అనగానే అప్పుడే ఇంకా సీసీ కెమెరా ఫుటేజ్ని అయితే తీసుకొస్తారు. తీసుకొచ్చాక ఇవి లేటెస్ట్ టెక్నాలజీ, ఇక్కడ మాటలు కూడా పడతాయి, ఒకసారి మీరే చూడండి అని అంటూ ఉంటే జోష్న చెప్పింది అస్సలు కూడా నిజం కాదు, అన్ని అబద్ధాలే. కానీ దీప చెప్పింది ఒక్కొక్క మాట అంతా నిజమే. దాంట్లో మాట్లాడుకునే దాన్ని బట్టి అది చూసి విన్నారు కదా, జోష్న దీపని దీప కూతుర్ని కూడా చంపేస్తానంది, అందుకనే దీపకి కోపం వచ్చింది. జోష్న చెప్పినవన్నీ కూడా అబద్ధాలే. ఒక సంబంధం మనం వెతుక్కునేటప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళో చూసుకునే పని మీకు అవసరం లేదనుకుంటా అని అంటూ గౌతమ్ గురించి కూడా శివన్నారాయణకి హిట్టిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఏసీపీ రోషిని అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.